హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ నా నమస్కారాలు. మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. Writer Nagendra, please subscribe చేయండి. అయితే మీకు ఈరోజు ఒక హీరోని చూపిస్తాను. ఆ హీరో ఎవరంటే, కంగారు పడకండి, ఆ హీరోని నేను కాదండి. ఆ హీరో ఎవరంటే అటుగో మన హీరో. ఏంటి ఒక రైతును చూపిస్తూ ఇతన్ని హీరో అంటున్నాడని ఆశ్చర్యపోతున్నారా? నిజంగా నా దృష్టిలో ఇతను కూడా ఒక హీరోయేనండి, real hero. ఈ హీరోనే లేకపోతే ఎంతోమందికి అన్నం ఉండదు. ఒక రైతు అనేవాడు దేశానికి వెన్నుముక అని అంటారు కదా, అది నిజమేనండి. రైతు అనేవాడి నాగలి నేలలోకి దిగందే మన నోట్లోకి నాలుగు మెతుకులు ఎల్లవు. నిజంగా రైతు అనేవాడు చాలా గొప్పవాడు. ఒక టీచర్ చెప్పినట్టు స్టూడెంట్స్ వింటారో వినరో తెలియదు, కానీ ఒక రైతు చెప్పినట్టు పశువులు సైతం వింటాయి, నేల సైతం వింటుంది. అందుకే ఇతను నిజమైన hero. He is real hero. మనిషి అనేవాడు మనిషిని నమ్ముకుంటే ఏదో ఒక రోజు వెన్నుపోటు పొడుస్తాడు. కానీ మనిషి అనేవాడు మట్టిని నమ్ముకుంటే మనం మట్టిలో కలిసేంత వరకు మనకు ఒక ముద్దైన సహాయం చేస్తుంది, మనకి ఎంతో ఉపాధి కలిగిస్తుంది. రైతు అనేవాడిని హీరో అని నేను ఎందుకు అంటున్నానంటే, మన హీరోలు ఎంతోమంది తమ నటనతో, తమ డ్యాన్సులతో తమ అభిమానుల్ని, ప్రజల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఆనందపరుస్తూ తమ బాధలన్నీ మర్చిపోయేలాగా వారిని ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు రెండు గంటలు మాత్రమే. కానీ రైతు అనేవాడు మూడు పూట్ల మనకి ఆకలి తీరుస్తూ మనకు ఆహారాన్ని అందిస్తున్నాడు. సో అందుకే ఆ హీరోల కంటే ఈ హీరో కూడా గొప్పవాడే. అందుకే హీరో అనే పదం వాళ్ళకి మాత్రమే కాదు, ఇతనికి కూడా సూట్ అవుతుంది. He is real hero. ఆనందపరిచేవాళ్ళు ఆ హీరోలైతే, మన ఆకలి తీర్చేవాడు ఈ హీరో, real hero, మన రైతన్న. జై రైతన్న.